తాలెడ వస్తుందన్న వాణిజ్యుల కులాల లోపల పక్కపు ఏమో పక్కల గుడారాల లోపల సాయంత్రం వాటర్ వాటర్ పాలగుడంగ వాటర్ వాటర్ 2 లీటర్లు రెండు నికస లో 5 లీటర్ల సైడ్ కట్ పొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా చైర్ అవుతుంది టీచర్స్ వాళ్ళు కౌంట్ దేనియా టీచర్స్ సరే టైం కసరారు రేవెల్ లోకు ప్రతి ఒక్క వేడకు సగం ఉండాలి అన్నమాట కనస స్కూల్ లో పన్నెండు గంటలకు వస్తారు పన్నెండు గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాక ముందుకే పోదు వచ్చింది పన్నెండు గంటలకి ఇంకా లెసన్ కూడా చెప్పడానికి రాదు స్టాఫ్ కూర్చోని టీవీ ముంచుకో పెట్టి త్రీ అయి నన్ను తింటారు నంటి ఏమో క్లాస్ గురించి మాట్లాడతాను మీరు

कैसे करते हो मतलब अगर सिर्फ पेपर देना है तो 3 ले लेते हैं आ निकिता लेके दैया यू टेल भी निकिता ना सर हमको इकडे कितने फ्री के लेसन सकते हैं फर्स्ट में हम स्टार्ट चाहिए इवन टेंपर पर तक के लिए चक्कर में आप पे भर में टुकने रुपए लेसन होता मैं पूछता था असल में गेम मार द में का असल आप एक और जितने में टुकने आने के इवन सरम पीरियड बोलती है चेंज आदी सर I think the music is a teacher.